గత కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు వీళ్ళు ముగ్గురు కూడా హాట్ లైన్లో ఉన్నారు, వీళ్ళు వీళ్ళ పార్టీ వీళ్ళ సిద్ధాంతాలు ఇలా ఉంటాయి అని చెప్పేసి శుతిమెత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకిపారేశాడు. మొహమాట లేకుండా పేర్లు ఎత్తాడు. రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ముగ్గురు ఇంకా స్టిల్ హాట్ లైన్లో ఉన్నారు అని చెప్పేసి చెబుతూ రాహుల్ గాంధీ గారితో చంద్రబాబు నాయుడు గారు రహస్య పొత్తులో ఉన్నాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తిప్పి కొడితే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక మహిళ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. బీహార్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఓడిపోతే, ఆ కూటమి కావచ్చు ఏదన్నా ఓడిపోతే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి దూరంగా యూటర్న్ తీసుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో కలిసిపోతాడు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మహిళా నేత ఆమె చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా వైసీపీ వాళ్ళు గట్టిగా తిప్పుతున్నారు, మామూలు కూడా కాదు, సోషల్ మీడియాలో అంబ అరిపిస్తున్నారు, మామూలు కూడా కాదు. ఎందుకంటే ఒక మహిళా నేత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మహిళా నేత అన్నదంటే దాంట్లో ఎంతో కొంత నిజమైతే ఉంటుంది కదా. ఆమె పేరు కూడా ఐకా లంబా. ఆమె ప్రెసిడెంట్ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ మెంబర్, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో. ఆమె అన్న మాటలు ఒకసారి మీరందరూ కూడా ఒకసారి వినండి.
और इन्हें पता है कि बिहार चुनाव हारे तो खाली यहीं से नहीं, दिल्ली से बाहर हो जाएंगे। आंध्र प्रदेश वाला भी मुख्यमंत्री इंतजार में बैठा है, कब दबाव से बाहर आएगा। आंध्र प्रदेश वाला भी मुख्यमंत्री इंतजार में बैठा है, कब दबाव से बाहर आएगा, कब बिहार से भाजपा बाहर आएगी, वहां से भी बाहर आएगा।
Why is that so? It's because Chandrababu Naidu is in a hotline with Rahul Gandhi.
అంటే బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేస్తాడు, మొత్తం కూడా బీజేపీ కొట్టుమిట్లాడుతుంది అని చెప్పేసి ఆమె చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి ఇప్పటికే అందరికి కూడా అర్థమైపోయిందల్లా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా హాట్ లైన్లో ఉన్నాడో ఇదిగో ఈరోజు ఆమె చెప్పినటువంటి మాటను బట్టి అర్థమైపోయింది. చాలా స్పష్టంగా చెప్పింది ఆమె. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ఏపీ తెలుగుదేశం పార్టీ నేతలు కానీ అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా దీన్ని ఖండించలేదు. ఒక కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు చంద్రబాబు నాయుడు గారు మా కాంగ్రెస్తో కలిసిపోతాడు, బీజేపీ నుంచి బయట వస్తాడని చెప్పేసి చెప్తుంటే ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక్కడంటే ఒక్కడు కూడా స్పందించలే, అసలు ఖండించలే. మామూలుగా అయితే ఖండించలే. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అని చెప్పేసి దేశవ్యాప్తంగా తిరుగుతున్నాడు ఆయన. ఇప్పుడు బీహార్లో అయితే బీభత్సంగా ర్యాలీలు అవి ఇవి చేస్తున్నాడు. ఓట్ చోర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పార్లమెంట్లో విపక్ష నేత ఆయన దేశవ్యాప్తంగా తిరుగుతుంటే దాన్ని ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఖండించలే. ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటని ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తావించట్లే. అటు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం లేదు, వ్యతిరేకించట్లేదు. అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్ని సమర్థించడం లేదు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి జనాలు? వీళ్ళంతా కూడా హాట్ లైన్లో ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకోవాలి కదా. ఇలా చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా రోజు రోజుకు బయటపడతాయి. కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా మేమెందుకు చంద్రబాబు నాయుడు గారితో టచ్లో ఉంటాం అనేసి కనీసం మాట వరుసకైనా సరే ఖండించడం లేదు. అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించడం లేదు, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఖండించడం లేదు. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? వీళ్ళు హాట్ లైన్లో ఉన్నారు. పైగా ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ మిగిలిపోయి ఉన్నటువంటి ముగ్గురు నలుగురు కాంగ్రెస్ పార్టీ అభిమానులు మా రాహుల్ గాంధీ గారి వెంట జగన్మోహన్ రెడ్డి గారు నడవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది సూక్తులు చెప్తున్నటువంటి వాళ్ళు ఇదిగో ఇప్పుడు వీటిని చూస్తే మీకే అర్థమైపోయిన, ఇప్పటికే అర్థమైపోయిన. కానీ ఎందుకు తెలుగుదేశం పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎందుకు దీని మీద స్పందించలేదో మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా కూటమిలో కూడా కొన్ని లుకలుకలు బయటపడుతున్నాయి. దేశవ్యాప్తంగా ఎన్నికల సంఘం మీద, ఈవీఎంల మీద దుమారం రేగుతుంటే ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి దూరంగా జరగాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ పార్టీ వారికి మరింత దగ్గర అవుతున్నాడు, దగ్గర అవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాడు. మరోవైపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే వంగవీటి రంగా గారి హత్య చేయబడ్డారని అని చెప్పేసి జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి గారు ఆయన ఒక మీటింగ్లో వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఇలా కూటమి పార్టీలలో ఒకరికొకరు పెట్టుకుంటున్న ఈ కితకితలో కొంచెం గమ్మత్తుగానే ఉంటాయి. ముందు ముందు రాజకీయాలు చాలా గమ్మత్తుగా ఉండేట్టుగా కూడా కనిపిస్తున్నాయి, చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఎందుకంటే హాట్ లైన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా కానీ అవన్నీ కూడా ఎవిడెన్స్ ఉంటాయి. ఆయన ఏది కూడా పొరపాటున కూడా ఒక మాట కూడా అన్నెసెసరీగా మాట్లాడాయన. ఆయన ఏ పాయింట్ మాట్లాడినా వ్యాలిడ్ పాయింట్లతోనే మాట్లాడతాడు. మొన్న మాట్లాడాడు, ఈరోజు బయటపడిపోయా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు మాట్లాడే మాటలే ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు ఆలోచనలో పడి ఉంటారు. మేబీ బీహార్లో మనం ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు జంపుకు జపాంక్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీతో మంచి సత్సంబాలు ఉన్నాయి. 2019లో అయితే దేశవ్యాప్తంగా తిరిగాడు చంద్రబాబు నాయుడు గారు. మోదీ గారిని ఓడించాలా, బీజేపీని ఓడగొట్టాలా, అమ్మ నా బూలు తిట్టాడు అప్పుడైతే.